ఎదుట నిలిచింది చూడు ఎపిసోడ్ 18. అసలేమైంది అడిగాడు జై అనుమానంగా. జై అడిగిన దానికి అశ్వి వైపు చూస్తూ నవ్వు ఆగక పడి పడి నవ్వుతుంది అవంతిక. అవంతిక అలా నవ్వడం చూసి మొహం చిన్నబుచ్చుకుంది అశ్వి. జై అశ్వి వైపు చూస్తూ, ఏమైందమ్మా, ఈ కోతి ఎప్పుడు ఇంతే, మనల్ని టైం చూసుకుని ఆడుకుంటుంది అన్నాడు జై కచ్చిగా. నిజమే అన్నయ్య, వీళ్ళకి అస్సలు మన వాల్యూ తెలియడం లేదు అంది అశ్వి. ఇంతసేపు జస్ట్ భయపెట్టాను, కానీ ఇప్పుడు మాత్రం జరిగింది మొత్తం చెప్తా అంటూ జై వైపు చూస్తూ జరిగింది మొత్తం చెప్పింది అవంతిక. అంతా విన్న జైకి కూడా నవ్వు ఆగగా, వాడిలా ఎప్పుడు తయారయ్యాడు, దేవుడా పూర్తిగా మా వాడిని మార్చేస్తున్నావు కదరా అన్నాడు జై. నేనేం మార్చాను, నా బొంద. అయినా నువ్వంటే ఇష్టం లేదు అని మొహం మీద చెప్పినప్పుడు కూడా నువ్వే కావాలి అంటూ వెంట తిరుగుతున్నాను కదా, అందుకే అలుసైపోయాను అంది అశ్వి. ఎందుకో ఆ మాట అంటున్నప్పుడు తన మనసు చాలా బాధతో మూలిగింది. అవంతిక అశ్వి దగ్గరికి వచ్చి అశ్వి చుట్టూ చేతులు వేసి, my dear cute వదిన గారు, మీరింతలా భయపడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ అన్నయ్య ఒక్కసారి నీ లవ్ని యాక్సెప్ట్ చేస్తే చాలు, నాకు నమ్మకం ఉంది, లోకంలో ఉన్న హ్యాపీనెస్ అంతా తీసుకొచ్చి నీ ముందు పెడతాడు అంది అవంతిక. నాకు నమ్మకం లేదు అంటూ అక్కడే ఉన్న వాటర్ తాగుతూ ఉంది అశ్వి. ఇంతలో అవంతిక పిఏ వచ్చి జ్యూస్ గ్లాసెస్ టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోయింది. తాగండి అంది అవంతిక. అలా ముగ్గురు మాట్లాడుకుంటూ కొద్దిసేపు గడిపి ఇక జై అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో అశ్వి కూడా తన క్యాబిన్లోకి వెళ్ళిపోయింది. అవంతిక ఆ డ్రెస్ వేరే అతనితో కుట్టించే పనిలో పడింది. ఈవినింగ్ కొంచెం త్వరగానే ఇంటికి స్టార్ట్ అయింది అశ్వి. ఇంటికి వచ్చేసరికి అక్కడ అద్వైత్ కనిపించాడు. ఇదిగో నీ రూమ్ కీస్, అలాగే అన్ని సామాన్లు కూడా తీసుకొచ్చి పెట్టించాను. నా నుంచి ఒక చిన్న గిఫ్ట్ అనుకోవచ్చు. ఈ క్షణం నుంచి నువ్వు అక్కడే తిని, అక్కడే వండుకొని, అక్కడే ఉండాలి, ఓకేనా అన్నాడు అద్వైత్. Thank you అంటూ కీస్ తీసుకొని ముందుకి నడిచింది. మళ్ళీ అంతలోనే ఏదో గుర్తొచ్చినట్టు, మర్చిపోయా, నా బట్టలు మీ గదిలోనే ఉన్నాయి అద్వైత్ వైపు కాకుండా ఏటో చూస్తూ చెప్పింది అశ్వి. అవి ఇందాకే పని వాళ్ళ చేత తీసుకొచ్చి నీ రూమ్లో పెట్టించాను, ఒకసారి చెక్ చేసుకో అంటూ లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అద్వైత్ వైపే చూస్తూ ఉంది అశ్వి. తన రూమ్లోకి వెళ్ళి చూసేసరికి అక్కడ అన్ని అరేంజ్మెంట్స్ చేసి ఉన్నాయి. స్టవ్, గ్యాస్ సిలిండర్, అలాగే మిక్సర్, ఇలా వంటకి సంబంధించిన ప్రతి వస్తువు అక్కడ కనిపించింది. మొండోడే కానీ మంచోడు నా బావ అనుకుంటూ తనలో తానే నవ్వుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది.
అసలేమనుకుంటున్నావు లక్ష్మి? నీకిచ్చిన టైం ఎప్పుడో దాటిపోయింది. ఆ అశ్వి ఇంకా నీ దగ్గరికి రాలేదు. నా కొడుకుని పెళ్లి చేసుకోలేదు. ఏం చేద్దామనుకుంటున్నావు? మర్యాదగా నీకిచ్చిన 100 కోట్ల డబ్బు మాకిచ్చేయి, లేదు అంటే నీ అంతు చూస్తా అన్నాడు అతను. నీ కొడుకు అదే ఆ అరుణ్ గాడు కూడా వెళ్ళాడు కదా, ఏ ఎందుకు తీసుకొని రాలేకపోయాడు? నేను అడగగలను, నాకు అన్ని విషయాలు తెలుస్తూనే ఉన్నాయి. అది ఆ డబ్బున్న వాడెవరినో పటాయించింది కదా, అందుకే నేను టైం కోసం చూస్తూ ఉన్నాను. చేతకాక కాదు, అది ఎప్పుడు ఏం చేస్తుంది, ఎప్పుడు బయటకు వస్తుంది, ఎప్పుడు వెళ్తుంది అన్నీ కూడా నాకు తెలుసు. కానీ సరైన సమయం దొరకక ఇన్నాళ్ళు వెయిట్ చేస్తున్నాను. ఆ టైం దొరకగానే దాన్ని తీసుకొచ్చి నీ కాళ్ళు దగ్గర పడేస్తా. అప్పుడు దాన్ని నువ్వు నీ కొడుక్కిచ్చి పెళ్లి చేసుకుంటావో లేదా దాన్ని చంపేస్తావో కూడా నాకు అనవసరం అన్నారు లక్ష్మి గారు. ఇంతలో లావణ్య, నిషిత్ అక్కడికి వస్తూ ఉండటం గమనించి కాల్ కట్ చేసి, నిషిత్ రా బాబు, చాలా రోజుల తర్వాత ఇంటికొచ్చావే నవ్వుతూ పలకరించారు లక్ష్మి గారు. అదే ఆంటీ, లావణ్య నేను రిలేషన్లో ఉన్న విషయం ఆల్రెడీ మా ఇంట్లో వాళ్ళకి చెప్పాను. వాళ్ళు రేపు వస్తాము అన్నారు. ఆ విషయం ఒకసారి మీకు చెప్దామని వచ్చాను అన్నాడు నిషిత్. అవునా, మంచిది బాబు, ముందుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చావు, ఇక నేను చూసుకుంటాలే. నాకు అశ్వి ఎంతో లావణ్య కూడా అంతే. ఇంకా చెప్పాలి అంటే నా చిన్న కూతురు అంటే నాకు చాలా ఇష్టం అన్నారు లక్ష్మి గారు లావణ్య తల నిమురుతూ. love you mummy అంటూ తల్లిని హత్తుకుంది లావణ్య. అమ్మని హత్తుకొని నిషిత్ వైపు చూస్తూ సైగ చేసింది. ఆగు నేను మాట్లాడతా అన్నట్టు సైగ చేసి, ఆంటీ అది ఈ వీకెండ్కి నేను లావణ్యాన్ని తీసుకొని గోవా వెళ్దాం అనుకుంటున్నా, మీరు పర్మిషన్ ఇస్తే అన్నాడు నిషిత్ లక్ష్మి గారి వైపు చూస్తూ. ఆ మాటకి లక్ష్మి గారు లావణ్య వైపు చూశారు. ప్లీజ్ మమ్మీ ఒప్పుకో అంటూ తల్లికి సైగ చేస్తుంది లావణ్య. ఇక పిల్లల ఇష్టం కాదు అనలేక, సరే వెళ్ళండి, కానీ ఎక్కువ అడ్వాన్స్ అవ్వద్దు, పెళ్ళి అయ్యే వరకు మీ లిమిట్స్లో మీరుంటే బాగుంటుంది ఇద్దరికీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నిషిత్ లావణ్య వైపు చూస్తూ, మీ అమ్మకి ఇంకా నిజం తెలీదా నువ్వు ఇప్పటికీ ఒకసారి అబార్షన్ చేయించుకున్నావని? ఆ విషయం తెలిస్తే మీ అమ్మ గుండాకి చచ్చిపోద్దేమో అన్నాడు నిషిత్. ఏ ఏం మాట్లాడుతున్నావు, అమ్మ గాని మాటలు వింటే అంతే సంగతులు అంది లావణ్య భయంగా చుట్టూ చూస్తూ. సరే అయితే ఈవినింగ్ పబ్కి వస్తున్నావు కదా అడిగాడు నిషిత్. ఆ వస్తాను, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే మమ్మీకి డౌట్ వస్తుంది అంటూ నిషిత్ని బలవంతంగా ఇంట్లో నుంచి బయటికి పంపించేసి తన రూమ్లోకి వెళ్ళిపోయింది లావణ్య. మొండోడే కానీ మంచోడు నా బావ అనుకుంటూ తనలో తానే నవ్వుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది.
కాసేపటికి ఫ్రెష్ అయ్యి పాలు తీసి పాయసం చేయడం మొదలుపెట్టింది. బావా, ఈ పాయసంతో నిన్ను నా ప్రేమలో పడేలా చేసుకుంటా అనుకుంటూ పాట పాడుకుంటూ పాయసం చేయడం మొదలుపెట్టింది. జీడిపప్పు కిస్మిస్ బాగా దిట్టంగా వేసి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసి నీట్గా రెడీ చేసింది పాప. దాన్ని ఒక బౌల్లోకి తీసుకుని స్మెల్ చూస్తూ, ఆహా అశ్వి, నీ వంటకి తిరుగులేదే బాబు, ఎవ్వరైనా సరే ఇలా పడిపోవాల్సిందే అనుకుంటూ ఒక స్పూన్ పెట్టి అద్వైత్ దగ్గరికి తీసుకుని వెళ్ళింది. బావా అనబోయి నాలిక కరుచుకొని అద్వైత్ గారు, అద్వైత్ గారు అంటూ పిలుస్తూ బయటికి వచ్చింది. అమ్మగారు, చిన్నయ్య గారు స్టడీ రూమ్లో ఉన్నారు అంటూ పని ఆవిడ చెప్పడంతో అక్కడికి వెళ్ళింది అశ్వి. బయట నిలబడి అద్వైత్ గారు, అద్వైత్ గారు, నేను రావచ్చా పర్మిషన్ అడిగింది. రా, ఏదో ఫైల్ చెక్ చేస్తూనే పిలిచాడు అద్వైత్. ఇదిగోండి అంటూ పాయసం బౌల్ అద్వైత్ ముందు పెట్టింది. ఏంటిది చూడకుండానే అడిగాడు అద్వైత్. పాయసం. ఎందుకు? అంటే కొత్తగా గృహప్రవేశం చేశాను కదా, అందుకే ఏదైనా స్వీట్ చేయాలి అనిపించింది, పాలు ఉన్నాయని పాయసం చేశా చెప్పింది అశ్వి. నాకు ఇంకొన్ని రోజులు బ్రతకాలనుంది, అందుకే ఈ పాయసం ఇప్పుడు నేను తినలేను. నాకు ఎప్పుడైతే బ్రతకాలి అన్న ఆశ చచ్చిపోతుందో అప్పుడు వెంటనే నీ దగ్గరకు వస్తాను. నువ్వు పాయసం కాదు కదా, ఏమిచ్చినా తాగి తిని చచ్చిపోతాను. ఓకే, ఇప్పుడు మాత్రం ఈ పాయసం తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు అద్వైత్. అద్వైత్ చెప్పిన దానికి అతని వైపు గుర్రుగా చూస్తూ, నాకు వంట వచ్చు, మీ గర్ల్ ఫ్రెండ్లా కాదు అంది అశ్వి ఉక్రోషంగా. ఇంకొకసారి ఆ పిల్ల ఊసు నా దగ్గర ఎత్తావనుకో, తీసుకెళ్లి సహారా డెజర్ట్లో వదిలేస్తాను, నాకు పట్టిన పీడ పోతుంది అన్నాడు అద్వైత్ కోపంగా. మాట్లాడితే కోపం, ఏం చేసుకుంటావు ఆ కోపాన్ని? అయినా మీ కుక్కి చెప్పండి కాస్త వంటల్లో ఉప్పు కారాలు తగ్గించమని, లేదంటే ఇలాగే బీపీ వచ్చి త్వరగా పోతారు చిరుబుర్రులాడుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అశ్వి వెళ్ళిపోయిన ఒక 5 మినిట్స్కి ఆ బౌల్ తీసుకొని ఒక స్పూన్ టేస్ట్ చేశాడు. నిజంగానే చాలా బాగా అనిపించింది దాని టేస్ట్. పర్లేదు వంట బాగానే వచ్చనమాట అనుకుంటూ తనకే తెలియకుండా మొత్తం బౌల్ ఖాళీ చేసేశాడు. ఇంకొక స్పూన్ కోసం చూస్తే అది ఖాళీ అయిపోయి కనిపించడంతో ఛీ అప్పుడే అయిపోవాలా అనుకుంటూ బౌల్ అక్కడే పెట్టి తిరిగి తన పనిలో పడిపోయాడు. దేవుడా, ఈ బావకి నిజంగానే నా ప్రేమ విలువ తెలీదు. నేనేమో నువ్వే నా ప్రాణం రా మగడా అని తిరుగుతూ ఉంటే నా ప్రేమ కనిపించదు. ఇంత కేజీ మేకప్లు వేసుకొని తిరిగితే దాంది ప్రేమ కాకపోయినా ప్రేమ అన్నట్టు కనిపిస్తుంది. పైగా నమ్మడాలు ఒకటి, మాకేమో ఈ టెస్టులు అనుకుంటూ అద్వైత్ మీద కోపాన్ని ఆ వంట పాత్రల మీద చూపిస్తూ కడుగుతూ ఉంది అశ్వి. నెక్స్ట్ డే మార్నింగ్, ఈరోజు జై ఆఫీస్కి శంకుస్థాపన, నిన్ను కూడా తీసుకొని రమ్మన్నాడు. నీ డొక్కు స్కూటీ మీద వెళ్తే ఆ ప్లేస్కి రేపటికి చేరుతావు, అందుకే నాతో పాటు రావచ్చు ఎటో చూస్తూ చెప్పాడు అద్వైత్. నిజంగానా? బ్రైట్గా నవ్వుతూ అడిగింది అశ్వి. అంతలా ఎగ్జైట్ అవ్వకు, కార్ నాది కాబట్టి పెట్రోల్ నీది, నువ్వే పెట్రోల్ కొట్టించాలి అన్నాడు అద్వైత్. ఆ మాటకి అద్వైత్ వైపు కోపంగా చూస్తూ ముక్కు పుటాలు ఎగరేస్తూ, సరే అలాగే కానివ్వండి, నేను రెడీ అయి వస్తా అంటూ అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్తూ చెప్పింది అశ్వి. సరే సరే ఫాస్ట్గా రావాలి అంటూ సోఫాలో కూర్చున్నాడు అద్వైత్. అద్దం ముందు నిలబడి తన చీర సరిచేసుకుంటూ చెవులకి ఏం కమ్మలు పెట్టాలా అని ఆలోచిస్తున్న అవంతికాని వెనక నుంచి రెండు చేతులు చుట్టుకున్నాయి. మొదట కంగారు పడినా కూడా ఆ స్పర్శ ఎవరిదో బాగా తెలుసు కాబట్టి అలాగే అతని మొహం అద్దంలో ప్రతిబింబిస్తూ ఉంటే, జై నువ్వేంటిక్కడ నవ్వుతూ అడిగింది అవంతిక. నా క్వీన్ని తీసుకుని వెళ్ళడానికి వచ్చాను మేడం, మీకేంటి ప్రాబ్లం? అద్దంలో నుంచే చూస్తూ అడిగాడు జై. అబ్బో, నేనింకా నీ క్వీన్గా మారలేదు సార్, నేనింకా ఒక కింగ్కి లిటిల్ ప్రిన్సెస్ని మాత్రమే అద్దంలో నుంచి చూస్తూ చెప్పింది అవంతిక. సరేలే కానీ మన జంట చూడు ఎంత బాగుందో, త్వరగా పెళ్లి చేసుకుందామే అడిగాడు జై అవంతిక మెడవంపులో ముద్దాడుతూ. సరే ఇప్పుడే చేసుకుందాం, నువ్వు ఆఫీస్ పనులు మానేసి ఇంట్లో హౌస్ వైఫ్ లాగా హౌస్ హస్బెండ్గా మారిపో. అంటే ఒక హౌస్ వైఫ్ ఏ ఏ పనులైతే చేస్తాదో అవే పనులు చేస్తూ ఉండు, ఇక నేను బయటికెళ్ళి సంపాదిస్తా. నీకు ఓకే అంటే చెప్పు, ఇప్పుడే ఈ క్షణమే తాళి కట్టే, నాకేం ప్రాబ్లం లేదు అంది అవంతిక నవ్వు ఆపుకుంటూ. అప్పుడు అత్తగారి టార్చర్ ఉండదు కానీ బావమర్దుల టార్చర్ మాత్రం ఫుల్గా ఉంటుంది. మెయిన్గా నీ పెద్దన్న, వామ్మో వాడింక నాతో ఫుట్బాల్ ఆడుకుంటాడు రోజు. అంత బంపర్ ఆఫర్ నాకెందుకు తల్లి, ఒక 2 or 3 years ఆగి అయినా సరే నేను బాగా సెటిల్ అయ్యాక అప్పుడు చేసుకుంటాను అన్నాడు జై. మన పెళ్ళికి నువ్వు ఒప్పేసుకుంటావేమో అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను జై, గారాలు పోతూ చెప్పింది అవంతిక. నువ్వు మరీ అన్ని గారాలు పోకు, నాకు కష్టంగా ఉంటుంది ఇక్కడ. ముందు ఫాస్ట్గా రెడీ అయ్యిరా, నిన్ను తీసుకెళ్ళడానికే వచ్చా అంటూ బెడ్ మీద కూర్చున్నాడు. ఈ రెండు జుమ్కీలలో ఏది పెట్టుకోను? జైకి రెండు జతలు చూపిస్తూ అడిగింది అవంతిక.
నువ్వు ఏమైనా పెట్టుకో బంగారం, నీకేదైనా సెట్ అయిపోతుంది అన్నాడు జై. వెయ్యమంటే సోప్ మాత్రం బాగా వేస్తావు అనుకుంటూ రెడీ అయ్యే పనిలో పడింది. అవంతికాకి సైట్ కొట్టుకునే పనిలో పడ్డాడు జై. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.